హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Sahaja. నేను 2వ తరగతి చదువుతున్నా. మనం ఇంట్లో మన నానమ్మ వాళ్ళు, మన తాతయ్య వాళ్ళు, మన అమ్మ వాళ్ళు పొడుపు కథలు చెప్తూ ఉంటారు. కానీ మనం ఇప్పలేము. అదే ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాం. ఫస్ట్ మనం చింపిడి చింపిడి గుద్దలు, రత్నాల వంటి బిడ్డలు, ఏమిటది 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 ఏమిటది? కొబ్బరికాయ. రాజువారి తోటలో, రాజువారి తోటలో రోజా పువ్వులు, చూసేవాడు ఉన్నాడు కానీ కోసేవాడు లేడు. ఎవరది ఎవరది? నక్షత్రాలు. ముక్కు మీద కెక్కు, ముందర చెవులు నొక్కు, నక్కు నిక్కుల సొక్కు, జారితే పతక్కు, ఏమిటది ఏమిటది? కళ్ళజోడు. చెయ్యని కుండ, పొయ్యని నీళ్ళు, వెయ్యని సున్నం, తీయగా ఉంటుంది. ఏమిటది ఏమిటది? కొబ్బరికాయ. నిన్న నేడు రేపు రోజుకి మారుతుంది, నెలకి మారుతుంది. ఏమిటది ఏమిటది? క్యాలెండర్. పళ్ళు ఉన్నా కొరకలేదు, పళ్ళు ఉడితే మళ్ళీ రావు. ఏమిటది ఏమిటది? దువ్వానం. తెల్లని పొలంలో నల్లని విత్తనాలు, చేత్తోని చల్లుతాడు, నోటితోని ఏరుతాడు. ఏమిటది ఏమిటది? అక్షరాలు. Thank you.